Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవాన్ని జయప్రదం చేద్దాం ఏఐటియుసి పిలుపు. మేడే స్ఫూర్తితో మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున కదలండి కె రాధాకృష్ణ పిలుపు. లేబర్ కోడ్ల రద్దుకై ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక వర్గానికి కదిలిద్దాం రేణిగుంట మండలం సమితి తీర్మానం. ఆప్కాస్ అమలుకై అందరం కలుద్దాం. కార్మిక సంక్షేమానికై అసంఘటిత రంగ కార్మిక సంక్షేమ బోర్డు సాధనకు సమర శంఖం పూరిద్దాం. శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండల ఏఐటియుసి సమితి సమావేశం రేణిగుంటలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, శ్రీకాళహస్తి నియోజకవర్గ ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి వైఎస్ మనీలు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వైఎస్ మనీలు మాట్లాడుతూ వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఆరులో కార్మిక వర్గ చరిత్రను అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక తిరుగుబాటు మలుపు తప్పింది. కార్మిక వీరులను ఉరితీసి ఉద్యమాన్ని అణిచివేయాలని పెట్టుబడిదారుల కుట్రలు విరిగిపోయిందని ప్రపంచమంతా ఈ అగ్ని దావాహనంలో వ్యాపించి పెట్టుబడిదారులు తల వంచి రోజుకు ఎనిమిది గంటల పని విధానంపై చట్టాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. నూట నలభై సంవత్సరాల తర్వాత బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను, హక్కులను నరేంద్ర మోడీ ప్రభుత్వం కొత్తగా కార్మిక లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్ల అమలు వల్ల సగం పెట్టుకునే హక్కు కోల్పోతామని, ఎనిమిది గంటల పని విధానం రద్దు అవుతుందని, ఇప్పటికే ఎల్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ రోజుకు పదహైదు గంటల పని చేయాలని, ఇంట్లో ఆదివారం పెళ్ళాలతో కబుర్లు చెప్పుకోవాలా అంటూ కార్మిక వర్గాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారని, ఇప్పటికైనా చెన్నైలోని వ్యాసన్ కంపెనీలో కార్మికులపై ఏస్మాను మ్రోగించి సమ్మె చేసినందుకు జీతాలు కట్ చేసి నాయకులను జైలు పాలు చేశారు. లేబర్ కోడ్లు అమలు అయితే కార్మిక హక్కులు పోతాయి, ఎనిమిది గంటల పని విధానం పోతుందని, కార్మిక చట్టాలు అమలు కావు. అందుకే మే డే స్ఫూర్తితో ఎనిమిది గంటల పని విధానం అమలు కోసం, లేబర్ కోడ్లు అమలు కాకుండా అడ్డుకోవడం కోసం, కార్మిక చట్టాలు కాపాడుకోవడం వల్ల కార్మిక వర్గాన్ని కదిలిద్దాం, పోరాటాలకు సన్నద్ధం చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై కార్మిక వర్గాన్ని కదిలించడం కోసం జరిగే మే ఐదో తేదీన, మే ఇరవై తేదీన జరిగే కార్యక్రమాల్లో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి మండల కార్యదర్శి కార్తీక్, నియోజకవర్గ నాయకులు మురళి, చంద్రకళ, సెల్వభాను, సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
రేణిగుంట ఏఐటీయూసీ మండల సమితి పెట్టుకోవడం చాలా సంతోషం విషయం. ఈరోజు ముఖ్య అతిథులుగా మన జిల్లా కార్యదర్శి రాధన్న గారు ఇచ్చేశారు. అదేవిధంగా నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణిన్న గారు ఇచ్చేశారు. అదేవిధంగా మన సీనియర్ నాయకులు మురళన్న గారు, ఇంకా మన సమితి సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరికీ ముఖ్యంగా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే కామ్రేడ్స్, ఈరోజు మనందరూ కూడా ఇక్కడ కమిటీ శాఖ సమావేశం పెట్టుకోవడం కారణం ఏంటంటే, ముఖ్యంగా మేడే మనకి మన జిల్లా సమితి జరిగింది. జిల్లా సమితిలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలన్నీ కూడా ఇంక మండలంలో మన ఆచారం తీసుకురావాలంటే మండలంలో తీసుకురావాలంటే మండల సమితి మీటింగ్ వేసుకొని చెప్పాలి కాబట్టి ఈ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ మేడే సందర్భంగా ఈ మేడేకి మన అన్ని సంఘాలు కలిసి ఏ విధంగా జయప్రదం చేయాలని చెప్పి కొన్ని నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా సభ్యత్వాలు దాన్ని సకాలంలో మనం చేర్చలేదు, దాన్ని కూడా చేర్చే ప్రయత్నం చేయాలి. ఇంకా మనం అన్ని శాఖల నుంచి వచ్చున్నాం. ఐఎంఎల్ రేపు వచ్చున్నారు, ఆటోలు వచ్చున్నారు, భవన నిర్మాణ కార్మికులు వచ్చున్నారు, పద్మానగర్లు వచ్చున్నారు, తారక నగర్లు వచ్చున్నారు, పంచాయతీలు ఉన్నారు. అంటే అన్ని సంఘాల నుంచి కూడా ముఖ్యులు పాల్గొనడం పాల్గొన్నారు. మీరు మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఈ మేడేని ఈ రేణిగుంటలో పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని మీరు అందరూ కృషి చేయాలి. అదేవిధంగా ఏదైతే మెంబర్షిప్ చేర్చలేదో దాన్ని కూడా మనం చర్చించుకొని మాట్లాడుకోవాలి. రెండోది, ఇక్కడ ఉండే ప్రధాన సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా మన జిల్లా కార్యదర్శి దృష్టికి తీసుకురండి. దాని మీద కూడా ఒక గంట సేపు మనం చర్చించుకొని మాట్లాడుకొని మన ఈ మేడేని ప్రధానంగా జయప్రదం చేసుకున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశం స్టార్ట్ చేస్తాం. సరే కామ్రేడ్స్, ఇప్పుడు
నియోజకవర్గ కార్యదర్శి మాట్లాడు.
మన నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి గారిని ఈ సమావేశం ఉద్దేశించి మాట్లాడుతున్నారు. జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి మేడేని, జయప్రదం చేయండి మేడేని, జయప్రదం చేయండి మేడేని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
మేడే ఉత్సవాలు ఎందుకు జరుపుకున్నారు అనేది మనం మాట్లాడుకోవాలి. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ప్రపంచ కార్మికులారా ఏకంగా అండి.
ముందు మీరు వాళ్ళ యూనియన్ దగ్గర నుంచి వేసేయాల, వాళ్ళ శాఖలో జెండా వేయాల. దానికి ప్లాన్ ఏం పెట్టుకున్నారు, ఏం చేయగలుగుతారో, మీ యూనియన్ నుంచి ఎంతమంది వస్తారు అవి చెప్పండి.
జెండా ఎగరేసి మీకు.
ఆటో యూనియన్ అందరూ కూడా మేము మే ఒకటో తేదీకి వస్తాము. ఒకటో తేదీ ఎన్ని గంటలకని తెలిస్తే మాకు ఏ మాకు మాకు కూడా పెద్దలు అందరూ మా మా స్టాండ్కి వచ్చి జెండా ఎగరాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మీరు ఏంటి ఏ టైంకి వస్తారో చెప్తే మేము ఆ టైంకి మా వాళ్ళందరినీ సిద్ధం చేసుకొని మా వల్ల కలిగింది ఆ రోజు ఏదో సహాయం చేస్తాం.
భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి మన సెల్వ గారిని రెండు విషయాలు.
చేస్తా నా తరపు నుంచి.
సరే కామ్రేడ్, చేయండి మేడేని, జయప్రదం చేయండి మేడేని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సరే కామ్రేడ్, ఈరోజు రేణిగుంట ఏఐటిసి మండల సమితి ఈ రేణిగుంటలో పెట్టుకోవడం జరిగింది.
మూడు పెట్టండి.
ఈ సమితి ఈ మీటింగ్ ఉద్దేశం ఎవరంటే రాబోయే మేడేని దాదాపు నూట ముప్పై సంవత్సరం నూట ఎనిమిది సంవత్సరం పూర్తి చేసుకుని నూట తొమ్మిది సంవత్సరం అడుగు పెడతా ఉంది. దీని సందర్భంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న అనేక సంఘాలు, ఆశా, అంగన్వాడీ, ఐఎంఎల్ డిపో, భవన నిర్మాణ కార్మికులు, శాఖలు వీళ్ళందరూ కూడా ఈరోజు ఐక్యతంగా అయ్యి రేణిగుంటలో దాదాపు ఐదు వందల మంది తగ్గకుండా రేణిగుంట అంబేద్కర్ బొమ్మ కాడి నుంచి రేణిగుంట బజారు మొత్తం కూడా ప్రదర్శనగా ఏఐటి ఆ కార్మికుల దినోత్సవాన్ని జయప్రదాలని చెప్పి ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానం భాగంగా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ అయితేమి, సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఈరోజు కార్మికుల పట్ల చేస్తున్న ఈ అనుసరి తీరుని చూసి కూడా ఈరోజు రాబోయే మేడేని కార్మికులందరూ కూడా మేము ఒకటిగా ఉండాం. రాబోయే రోజుల్లో ఈ చట్టాలను కూడా ఏదైతే లేబర్కి అనుకూలంగా ఆ కాలంలో నలభై నాలుగు చట్టాలు మేము సాధిస్తే ఆ చట్టాలన్నీ కూడా ఈరోజు నాలుగు కోళ్ళుగా మార్చేసి ప్రభుత్వాలని కూడా వ్యతిరేకిస్తూ ఈ రాబోయే కార్మికుల దినోత్సవాన్ని మేము వ్యతిరేకించి వాళ్ళకి అందరినీ కూడా తిప్పికొట్టే విధానంగా మా ఒక బలవంత చూపి బలం చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు కార్తీక్, ఏఐటీసీ మండల కార్యదర్శి.
నూట ముప్పై ఎనిమిదవ మేడే రేణిగుంటలో చాలా ఉత్సాహంగా జరుపుకోవాలని ఈరోజు పిలుపు పిలుపివ్వడం జరిగింది. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా సాధించుకున్న చట్టాల్ని ఈరోజు మోడీ ప్రభుత్వం, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం తుంగలో దొక్కే విధంగా ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఈరోజు మన రేణిగుంటలో మేడే ఒకటో తేదీన అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి బస్టాండు గాంధీ విగ్రహం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ జరపాలని, ఆ ర్యాలీ జయప్రదం చేయాలని ఈరోజు రేణిగుంట మండలంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలని పిలుపు ఇవ్వడం జరుగుతుంది.